కొమరోలు మండలంలోని సచివాలయాలలో ఆధార్ కార్డు సేవలు లేక మండల ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. అధికారులు స్పందించి ఆధార్ సేవలు తిరిగి వచ్చేలా చూడాలని మండల ప్రజలు కోరుతున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల వ్యాప్తంగా ఇటీవల జరిగిన సచివాలయ ఉద్యోగుల బదిలీల కారణంగా ఆధార్ సేవలు నిలిచిపోయాయి. అంతకుముందు కొమరోలు గ్రామ సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ ప్రవీణ్ కుమార్ సమర్థవంతంగా మండల ప్రజలకు ఆధార్ సేవలు అందించేవారు. అటు తర్వాత తాటిచెర్ల సచివాలయంలో సైతం డిజిటల్ అసిస్టెంట్ ఉదయ్ కుమార్ సేవలను అందించేవారు. కానీ సచివాలయ ఉద్యోగుల బదిలీలో వీరు ఇరువురు బదిలీ కావడంతో ఆధార్ సేవలు ఆగిపోయాయి. సచివాలయంలో ఆధార్ సేవలు డిజిటల్ అసిస్టెంట్ చేయాలి అంటే కొత్తగా వచ్చిన వారు ప్రవేశ పరీక్ష రాసి అందులో అర్హత సాధిస్తేనే ఆధార్ సేవలు చేసే అవకాశం ఇస్తారని అధికారులు తెలుపుతున్నారు. ఇదిలా ఉండగా మండలంలో సచివాలయాలలో కానీ తపాలా కార్యాలయంలో కానీ ఆధార్ సేవలు లేకపోవడంతో మండల ప్రజలు, పథకాలు పొందే లబ్ధిదారులు, విద్యార్థులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. గిద్దలూరు వెళ్లి ఆధార్ సేవలు చేయించుకోవాల్సిన పరిస్థితి. అక్కడకు వెళ్లినా ఈ రోజు రండి, రేపు రండి అంటూ తిప్పుకోవడం తప్ప పనులు సక్రమంగా జరగడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి జిల్లా అధికారులతో చర్చించి సాధ్యమైనంత త్వరగా ఆధార్ సేవలు వచ్చేలా చూడాలని ప్రజలు, అధికారులు కోరుతున్నారు.